మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నామన్నమాట. సో 4 kgs బియ్యం పిండి పట్టించాము. బియ్యం పిండిలో ఆల్రెడీ మా అమ్మ మినపప్పు కూడా వేసిందండి. మినపప్పు బియ్యం పిండి కలిపి వేసామన్నమాట. సో ఇందాక చెప్పిన వీడియోలో అన్నీ డీటెయిల్గా చెప్పాను. సో ఇంకా లాస్ట్ అయిపోతూ ఉన్నాయి చేయడం, నేనైతే డ్రాప్ అయిపోయినా. ఇంకా మా అమ్మ కంటిన్యూగా చేసుకుంటూ ఉంది. కూర్చొని కూర్చొని అసలు ఫుల్ backpain వచ్చేసింది అనమాట. సో చేయడంలో సరే అని చెప్పేసి నేను ఇంకా చేయడం అయితే డ్రాప్ అయిపోయినా. ఇంకా మా అమ్మ ఇలాగ ఫైనల్గా కొన్ని చేస్తూ ఉన్నారనమాట. ఇంకా పిల్లలు బయటికి వెళ్ళినారు, ఇప్పుడు వచ్చి ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా మొత్తానికి ఇవన్నీ చేసామండి. సో ఇలాంటివి ఇంకొక గిన్నె ఉందన్నమాట. సో అది కూడా ఫుల్గా చేసాము, ఇంకొన్ని చేస్తూ ఉంది. ఇదండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. ఒక్కసారి మన షార్ట్ వీడియోస్ అన్నీ కూడా చెక్ చేసుకొని ఇలా రావడానికి నేను ఏమేమి కలిపి చేసిందో మా అమ్మ అవన్నీ కూడా నేను క్లియర్గా అప్లోడ్ చేశాను, చెక్ చేసేయండి.